ఏపీలో నవరత్న పథకాలకు బ్రేక్. జగనన్న అమ్మఒడి, వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ ఆసరా, ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ పెన్షన్ కానుక. సో ఇలా చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు. సో జగనన్న విద్యా దీవెన, ఇలా అనేక పథకాలకు స్టాప్ అయితే పడిపోయింది. అవును, అన్న వస్తున్నాడు, పథకాలు వస్తున్నాయి అన్న వాళ్ళే ఇప్పుడు అన్ని పథకాలు ఆగిపోయాయి. అవును, మొత్తంగా అన్ని పథకాలు అయితే బ్రేక్ అయితే పడిపోయింది. ఇప్పుడు మనం చూసుకుంటే ఏపీలో ఎటువంటి పథకాలు ఎలా అమలు చేయబోతున్నారు అని అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో అందుకే మనం అయితే ఉంది మన ఛానల్ ద్వారా ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎటువంటి పథకాలు ఇవ్వబోతుంది అనేది అయితే సమగ్ర సమాచారం మీకు అందిస్తూనే ఉంటుంది. ముందుగా సీఎం చంద్రబాబు గారికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. సో మనకి ఏపీ ప్రభుత్వం ప్రజెంట్ ప్రభుత్వంలో ఏ ఏ పథకాలు ఎలా అందించబోతున్నారు ఏంటి అనేది అయితే మీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తూనే ఉంటాను. ముందుగా 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట పథకాలకు సంబంధించి. సో ఈ లోపల మీకు ఎటువంటి పథకాలు రాబోతున్నాయి ఏంటి అనేది అయితే మన ఛానల్ ద్వారా ప్రతి పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం ఇస్తూ ఉంటాను. ప్రజెంట్ సీఎం మనకి మాజీ సీఎం జగన్ గారు ప్రవేశపెట్టిన అన్ని పథకాలను అయితే రద్దు చేస్తున్నట్టుగా కీలక ఆదేశాలు అయితే రావడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.